హాయ్ అండి, welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో మీల్ మేకర్తో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. రైస్లోకి, బిర్యానీలోకి, ఎందులోకైనా సరే సెట్ అయిపోతుంది. దీనికోసం ముందుగా కావలసిన పదార్థాలన్నీ ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో, రెండు ఇంచుల ఎండు కొబ్బరి కూడా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని రెండు కప్పుల వాటర్ని హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ అయిన వాటర్లో ఒక కప్పు meal maker వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని అలానే పది పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు ఐదు లవంగాలు, ఒక ఇంచు చెక్క వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ బాగా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేయాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేయాలి. బాగా మగ్గిపోవాలి. ఇది వేగేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక ఇంచు చెక్క, వన్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు వేసుకోవాలి. తర్వాత రెండు ఇంచుల ఎండు కొబ్బరి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేయాలి. వేసుకొని వీటన్నిటిని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఒక మీడియం సైజు టమాటాని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో స్ట్రైనర్ పెట్టుకొని ముందుగా నానబెట్టుకున్నాం కదా మీల్ మేకర్స్ని, అవి వాటర్తో సహా అందులో వేసుకొని వాటర్ ఏమీ లేకుండా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా పప్పు గుద్దు ఉన్నా సరే, లేదంటే ఇలా పప్పు స్మాష్ చేసుకునే దాంతో అయినా ఈ విధంగా స్మాష్ చేసుకుంటే అందులో ఉన్న వాటర్ మొత్తం కిందకి వచ్చేస్తుంది. చూడండి, ఆనియన్ కూడా ఈలోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు దంచుకున్నదైతే చాలా బాగుంటుందండి.
ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా కూడా వేసేసుకోవాలి. ఇది మొత్తం వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మసాలా ఎంత బాగా వేగితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. కర్రీ టేస్ట్ మొత్తం ఇందులోనే ఉంటుంది, మసాలా వేగే దాంట్లోనే. రెండు నిమిషాలు బాగా వేగించుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి సిమ్లోని మగ్గించుకోవాలి. ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు మగ్గించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా డ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్స్ని కూడా వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. మీల్ మేకర్స్కి గ్రేవీ మొత్తం బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఈ కర్రీ అయితే బెస్ట్ ఆప్షనల్ అండి, చాలా బాగుంటుంది. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకొని కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. సిమ్లోని మూత పెట్టి ఉడికించుకోవాలి. పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల వరకు పడుతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి కర్రీని సర్వ్ చేసుకుందాం. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇందులో పెద్ద మీల్ మేకర్స్ని వాడాను, మీరు చిన్న సైజు అయినా వాడుకోవచ్చు. వేడివేడిగా రైస్లో కానీ బిర్యానీలో కానీ బగారా రైస్లో కానీ ఎందులోకైనా సెట్ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, రెడీ అయిపోయింది meal maker curry. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.